ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Welcome to మార్గం. ప్రెగ్నెన్సీ రావాలి రావాలి అంటూ ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉంటారు. తీరా ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కొన్ని కొన్నిసార్లు అది ప్రాణాంతకంగా కూడా మారే సిచ్యువేషన్స్ ఉంటాయి. జనరల్గా ఫర్టిలైజ్డ్ ఎగ్ యూటరస్ లైనింగ్కి అటాచ్ అయితే అక్కడ నుంచి ప్రెగ్నెన్సీ డెవలప్ అవుతుంది. కానీ కొన్ని కొన్నిసార్లు అలా జరగకుండా మధ్యలోనే, అంటే యూటరస్లో డెవలప్ అవ్వాల్సిన ఆ ఎగ్ కాస్త వేరే చోట డెవలప్ అవ్వడం స్టార్ట్ అయింది అనుకోండి, అది డేంజరసే కాదు, ప్రాణాంతకం కూడా. అలాంటి సిచ్యువేషన్ని to be very specific it is called tubular pregnancy. So tubular ప్రెగ్నెన్సీకి సంబంధించి కాంప్లికేషన్స్ ఏంటి, అసలు అలా ఉండడం వల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఏంటి, వీటన్నిటి గురించి మాట్లాడడానికి మనతో ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు Ferty9 hospitals నుంచి డాక్టర్ సుమవర్ష గారు. హలో సుమవర్ష గారు, ఎలా ఉన్నారు?
Hello, I'm good. మీరు బాగున్నారా?
సో చాలా చాలా బాగున్నాను. మీ దగ్గర నుంచే ఇన్స్పిరేషన్ నేర్చుకుంటున్నాను. ఈరోజు ట్యూబులార్ ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. Because tubular pregnancy చాలా రేర్ అని నెట్లో చదువుతున్నాను, కానీ చాలా ప్రాణాంతకం. సో డెఫినెట్లీ ప్రజలకు దాని గురించి అవేర్నెస్ అయితే కల్పించాలి. సో ఈరోజు అదే టాపిక్ గురించి మాట్లాడదాం. ట్యూబులార్ ప్రెగ్నెన్సీ అంటే అసలు ఎలా మనం డయాగ్నోస్ చేస్తామండి, అసలు ఏంటి దానివల్ల నష్టం?
యా, సో నార్మల్గా ఒక లేడీకి పీరియడ్ ఆగిపోయింది, రావాల్సిన టైంకి రాలేదు. సో ఫస్ట్ అమెనోరియా అంటాము. సో పీరియడ్ రావాల్సిన టైంకి రాకుండా లేట్గా ఇంకా రాలేదు అని మా దగ్గరకు వస్తూ ఉంటారు. అండ్ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ కూడా మనకి ఒక్కొక్కసారి తెలుస్తాయి. అంటే వాళ్ళకి కొంచెం నాజియేటింగ్గా ఉండడం కానీ, ఎక్సెస్ సలైవేషన్లా అనిపించడం కానీ, సో అలాంటి సిమ్టమ్స్. కొంతమందిలో కొంచెం స్పాటింగ్ లాగా కూడా వస్తుంది, అంటే జస్ట్ కొంచెం బ్లీడ్ అవ్వడం లాంటిది. అండ్ ఇంకా కొంచెం లేట్గా డయాగ్నోస్ చేసిన వాళ్ళకి చాలా పెయిన్ రావడము, అబ్డమన్ మొత్తం పెయిన్ రావడము, అంటే వామిటింగ్స్ అవ్వడము, కొన్ని కొన్నిసార్లు వాళ్ళు బాగా సిక్గా కూడా మా దగ్గరకు వస్తూ ఉంటారు. So depending on which stage they are in, symptoms అనేది వేరీ అవుతూ ఉంటుంది. సో ఈ సిమ్టమ్స్తో వచ్చినప్పుడు యూజువలీ యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తాము. అండ్ ప్రెగ్నెన్సీ టెస్ట్ కనుక పాజిటివ్ ఉంటే we go ahead with the scan అనమాట. సో స్కాన్లో మనకి ప్రెగ్నెన్సీ అనేది గర్భసంచిలో కాకుండా వేరే వేరే ఏరియాలో శాక్ కనిపిస్తే అది ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అని డయాగ్నోస్ చేసేస్తాము. కొన్ని కొన్ని సందర్భాల్లో స్కాన్లో గర్భసంచిలో ఏమీ కనపడదు, బట్ పక్కన కూడా మనకు ఎక్కడ శాక్ కనపడదు. సో అప్పుడు మనం బీటా హెచ్సిజీ టెస్ట్ చేసి ఆ హార్మోన్ లెవెల్స్ని బట్టి అసలు శాక్ ఉండే స్టేజ్ కాల్ వచ్చిందా ప్రెగ్నెన్సీ లేదా అనేది చూసుకొని డయాగ్నోస్ చేయడం జరుగుతుంది.
సో ఇప్పుడు మనం చెప్పినట్లుగా ఈ ట్యూబులార్ ప్రెగ్నెన్సీ అంటే ట్యూబ్లో ప్రెగ్నెన్సీని చూసామని అనుకుందాం. స్కాన్లో మనకి ట్యూబ్స్లో ప్రెగ్నెన్సీ ఉంది అని డిసైడ్ అయితే ట్యూబులార్ ప్రెగ్నెన్సీ అంటున్నాం కదా, అసలు ఈ ఫాలోపియన్ TUBES అంటే ఏంటండి, వాటి యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి?
యా, సో ఫెలోపియన్ TUBES చాలా ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ అండి. మనకి ఫర్టిలైజేషన్ అనే ఇంపార్టెంట్ స్టెప్ జరిగేదే ఈ ట్యూబ్స్లో. సో ప్రతి నెల ఆడవాళ్ళకి అండాశయంలో ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి ముట్టాగిపోయే వయసు వరకు కూడా ప్రతి నెల ఎగ్ రిలీజ్ అయ్యి ట్యూబ్లోకి వెళ్తుంది. సో ఆ ట్యూబ్లో ఆ ఎగ్ అనేది అరౌండ్ 24 అవర్స్ వరకు ఉంటుంది. ఆ తర్వాత డీజనరేట్ అయిపోతుంది. సో ఆ 24 అవర్స్ లోపల స్పర్మ్స్ కనుక అక్కడికి రీచ్ అయితే ఫర్టిలైజేషన్ అనేది జరిగి ఎంబ్రియో అనేది ఫామ్ అవుతుంది. అండ్ ఆ ఎంబ్రియో వచ్చి మళ్ళీ గర్భసంచిలో అతుక్కుంటే ప్రెగ్నెన్సీ అనేది నిలబడుతుంది. సో మనకి ప్రెగ్నెన్సీ రావాలి అంటే ఈ TUBES మంచిగా ఉండాలి, ఓపెన్ ఉండాలి, ఫంక్షనింగ్ ఉండాలి, దానికి కదలిక అనేది ఉండాలి. అంటే ఎగ్ని అది తీసుకోవాలి, ఎంబ్రియో ఫామ్ అయ్యాక అది మళ్ళీ గర్భసంచిలోకి పుష్ చేయాలి. సో ఈ ప్రాసెస్లో ఒక్కొక్కసారి ట్యూబ్లో ఫామ్ అయిన ఎంబ్రియో ట్యూబ్లోనే ఉండిపోయి అక్కడే ఇంప్లాంట్ అవుతే మనకు ట్యూబల్ ఎక్టోపిక్ వస్తుంది.
అచ్చా,
సో చాలాసార్లు చూస్తాము ఒకవైపు ఎగ్ రిలీజ్ అవుతుంది, బట్ ఎక్టోపిక్ లెఫ్ట్ సైడ్ అంటే ఆపోజిట్ సైడ్లో వస్తుంది. సో చాలాసార్లు ఒక ట్యూబ్లో నుంచి మైగ్రేట్ అయ్యి ఇంకో ట్యూబ్లోకి వెళ్ళి కూడా ప్రెగ్నెన్సీస్ రావచ్చు.
ఇప్పుడు TUBES యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటో అర్థమైంది, కానీ TUBES ఎందువల్ల బ్లాక్ అవుతాయండి?
యా, సో ట్యూబల్ బ్లాక్స్ అవ్వడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మోస్ట్ కామన్లీ ట్యూబల్ బ్లాక్ అనేది ఇన్ఫెక్షన్స్ వల్ల అవుతాయి. సో ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఆ ట్యూబ్లో నీరు చేరి వాపు వచ్చి లోపల ఉన్న సీలియా అంతా కొంచెం డిస్టర్బ్ అయ్యి బ్లాక్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. Most common infection in India is tuberculosis అనమాట. ట్యూబర్క్లోసిస్ వల్ల ట్యూబల్ బ్లాక్స్ అనేవి చాలా కామన్. ఇది కాకుండా కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు ప్రీవియస్గా ఏదైనా ఆపరేషన్స్ జరిగినప్పుడు అతుకులు ఏర్పడి బయట నుంచి ఆ ట్యూబ్స్ని బ్లాక్ చేయటం జరగచ్చు. కొన్ని కొన్నిసార్లు జస్ట్ మ్యూకస్ ప్లగ్స్, కొన్ని సెక్రేషన్స్ వల్ల కూడా TUBES అనేవి బ్లాక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎండోమెట్రియోసిస్ అనే కండిషన్లో స్పెసిఫిక్గా మనకి అతుకులు ఏర్పడటానికి స్కారింగ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి TUBES బ్లాక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా వేరియస్ రీజన్స్ ఉన్నాయి. మోస్ట్ కామన్లీ ఇన్ఫెక్షన్స్ వల్ల TUBES అనేవి బ్లాక్ అవుతాయి.
TUBES బ్లాక్ అయితే ఏం చేయాలి అని తెలుసుకునే ముందు రాజమండ్రి నుంచి కాలర్ దుర్గా గారు లైన్లో ఉన్నారు, ఒకసారి కనెక్ట్ అవుదాం. దుర్గా గారు చెప్పండి, మీ సమస్య ఏంటి?
నమస్కారం మేడం. హలో మేడం,
నమస్తే, చెప్పండి.
నా పేరు దుర్గా మేడం. నాకు వయసు
చెప్పండి, వినిపిస్తుంది, మీ ప్రాబ్లం చెప్పండి.
25 ఉంటుంది మేడం. 25 నా ఏజ్. నాకు ఒక బాబు పుట్టాడు. నేను బాబుకి మెడిసిన్ వాడితేనే బాబు పుట్టాడు.
Okay
తర్వాత మళ్ళీ నాకు ప్రెగ్నెన్సీ రాలేదు, కానీ డేట్స్ మట్టుకి రెగ్యులర్గా వస్తున్నాయి.
okay okay okay.
దానికి solution?
So బాబు వయసు ఎంతమ్మా?
బాబు వయసు 5 madam.
5 years. Okay. So main మీకు నాకు ప్రస్తుతానికి కనిపిస్తున్న మెయిన్ ప్రాబ్లం ఏజ్ అండి. 40 years కాబట్టి మీకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే కెపాసిటీ ఆబ్వియస్లీ తగ్గుతుంది, ఎందుకంటే ఎగ్ నెంబర్ తగ్గుతూ వస్తుంది. సో 35 yearsకే కొంచెం ఎగ్స్ తక్కువే ఉంటుంది, బట్ స్టిల్ లక్కీగా మీకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది. మీరు ఇప్పుడు 40 years అంటున్నారు, రెగ్యులర్ సైకిల్స్ వస్తున్నా కూడా ఎగ్ నంబర్ తక్కువ ఉండడం వల్ల మనకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎంతైనా తగ్గుతుంది.
బట్ 40 ఇయర్స్కి మీకు ఓవేరియన్ రిజర్వ్ అనేది తెలుసుకోవడానికి ఏఎంహెచ్ అని ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుందండి, అది చేపించుకోండి. అండ్ ట్రీట్మెంట్ చేయించుకోవడమే బెటర్. అంటే మీకు సీరియస్గానే ప్రెగ్నెన్సీ కావాలి అని అనుకుంటే ఐయుఐ కానీ ఐవీఎఫ్ కానీ ట్రీట్మెంట్ చేయించుకోవడం బెటర్. ఎందుకంటే 40 ఇయర్స్ దాటాక సహజంగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అయితే చాలా తక్కువ.
ఫస్ట్ టైం కూడా తను టాబ్లెట్స్ వాడిన తర్వాతే ప్రెగ్నెన్సీ వచ్చింది అని చెప్తున్నారు.
యా, సో టాబ్లెట్స్ వాడాకే వచ్చింది అంటున్నారు కాబట్టి ఇప్పుడు టాబ్లెట్స్ ఒక్కటే కూడా కాకుండా ఐయుఐ కానీ ఐవీఎఫ్ కానీ based on your other parameters, me husband semen analysis కానీ, TUBES ఎలా ఉన్నాయని కానీ, లేకపోతే అవన్నీ వేరియస్ రీజన్స్ చూసుకొని ఏది సూటబుల్లో అది చేసుకోవడం బెటర్. ఐయుఐ కూడా 2-3 అటెంప్ట్స్ ట్రై చేసి అవ్వకపోతే వెంటనే ఐవీఎఫ్కి వెళ్ళటం బెటర్. ఎందుకంటే ఇంకొంచెం ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ మీ ఎగ్స్ ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది, డోనర్కి వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. సో ఇప్పుడే వీలైనంత త్వరగా ఏదో ఒక ట్రీట్మెంట్ చేసుకోవడం బెటర్.
రైట్. సో మేడం, మనం ట్యూబులర్ ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుతున్నాం కదా, ఈ TUBES ఒకవేళ బ్లాక్ అయితే అప్పుడు ఏం చేయాలి? అసలు ఎలా తెలుస్తుంది మనకి TUBES బ్లాక్ ఉన్నాయా లేదా అన్నది?
యా, సో 1 ఇయర్ పాటు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తూ ప్రెగ్నెన్సీ రాలేదు అని మా దగ్గరకు వచ్చినప్పుడు మేము చేసే one of the tests tubal patency test అనమాట. సో కంపల్సరీగా ట్యూబల్ పేటెన్సీ అనేది చూస్తామండి. స్కాన్ ఆడవాళ్ళకి మగవాళ్ళకి వీర్యకణాల పరీక్ష అండ్ ట్యూబ్ టెస్ట్ కంపల్సరీగా ఆల్మోస్ట్ మా దగ్గరకు ప్రెగ్నెన్సీ రావట్లేదు అని వచ్చిన వాళ్ళందరికీ కూడా చేస్తాం. అంటే రెగ్యులర్ సైకిల్స్ వస్తున్నాయి, మరి age female age less than 35 years అయితే 1 ఇయర్ వరకు వాళ్ళకి టైం ఇస్తాము. 1 ఇయర్ దాటిన తర్వాత ట్యూబల్ పేటెన్సీ చేస్తాము. బట్ 6 మంత్స్ టైం మాత్రం, అంటే ఇరెగ్యులర్ సైకిల్ ఉన్న ఏజ్ 35 ఇయర్స్ దాటినా 6 మంత్స్ వరకే టైం ఇచ్చి మనం ఇన్వెస్టిగేట్ చేస్తాం. సో ఈ tubal patency test x ray చేయొచ్చు, హెచ్ఎస్జి, లేకపోతే స్కాన్లో సలైన్ ఇన్ఫ్యూజన్ సోనోగ్రఫీ అని ఉంటుంది, లేదా డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ చేసినా కూడా మనకి ట్యూబ్ స్టేటస్ అనేది తెలుస్తుంది. లాప్రోస్కోపీ ఇన్వేజివ్ మత్తిచ్చి చేయాలి కాబట్టి మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాము, ఓన్లీ సర్టన్ సర్కమ్స్టాన్సెస్లో చేస్తాము. బట్ ఎక్కువ శాతం హెచ్ఎస్జి కానీ ఎస్ఐఎస్ కానీ చేస్తాం.
అంటే మత్తిచ్చి చేయాలి అంటున్నారు కదా, సో ఈ ట్యూబ్ టెస్ట్ అనేది కొంచెం పెయిన్ఫుల్గా లేకపోతే ఇబ్బందికరంగా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
యా, సో యాక్చువల్లీ ట్యూబ్ టెస్ట్లో మనము గర్భసంచిలోకి either saline or dye pass చేస్తామండి. ఈ డై గర్భసంచిలో నుంచి ట్యూబ్స్లోకి వెళ్ళి అండాశయం దగ్గర పడుతుందా లేదా అనేది మనకి ఎక్స్రేలో తెలుస్తుంది, లేదా స్కాన్లో కనిపిస్తుంది. సో ఈ వాటర్ పాస్ చేసినప్పుడు గర్భసంచి ఎక్స్పాండ్ అవుతుంది కదా, సో దానివల్ల కొంచెం స్పాజం లాగా పెయిన్ వస్తుంది. సో ఇది not bearable pain కాదు, మనకు పీరియడ్ టైంలో వచ్చే పెయిన్ లానే ఉంటుంది. And it is very short lived, అంటే మనం ప్రొసీజర్ చేసినంతసేపే ఉంటుంది. సో మ్యాక్సిమం పెయిన్ లేకుండా ముందే మెడికేషన్ ఇచ్చి చేసేస్తాము. మోస్ట్ ఆఫ్ దెమ్ టాలరేట్ చేస్తారు, but very few of them very sensitive ఉంటే వాళ్ళు టాలరేట్ చెయ్యరు. కాబట్టి అప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో అండర్ అనెస్థీసియా లాప్రోస్కోపీ చేసి చూస్తాము. But that is a very rare condition actually.
Right. So madam, ఇప్పుడు ట్యూబ్ టెస్ట్ చేశారు, బ్లాక్స్ ఉన్నాయని అర్థమవుతుంది. సో అప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే బ్లాక్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఇంకా ఛాన్స్ లేదా, లేదా ఆ బ్లాక్స్ని మీరు మళ్ళీ ఆపరేట్ చేసి వాటిని తొలగిస్తారా, ఎట్లా, how does that work?
Yeah, so రెండు ఆప్షన్స్ ఉంటాయండి. ఇప్పుడు నార్మల్గా హెచ్ఎస్జి ఎస్ఐఎస్ చేసినప్పుడు ట్యూబల్ బ్లాక్ వచ్చినప్పుడు మనం లాప్రోస్కోపీ చేసి ట్యూబ్ ఓపెన్ అవ్వడానికి మనం ఏమైనా చేయగలమా అనేది చూసుకోవచ్చు. సో హిస్ట్రోస్కోపీ ద్వారా మనకి ట్యూబ్స్లోకి ఒక చిన్న గైడ్ వైర్ లాగా పాస్ చేస్తే క్యాన్యులేషన్ అంటాము, దాని ద్వారా ఓపెన్ చేయడానికి ట్రై చేయొచ్చు. ఇప్పుడు చిన్న చిన్న అతుకులు ఉన్నాయి అనుకోండి, లాప్రోస్కోపీలో వాటిని రిలీజ్ చేయొచ్చు. బట్ యాజ్ I said, ఎక్కువ శాతం ఇన్ఫెక్షన్స్ వల్ల TUBES బ్లాక్ అవుతాయి కాబట్టి అది మనం ఆపరేట్ చేసి ఓపెన్ చేయడానికి అవకాశం ఉండదు. So most of the time laparoscopy చేసిన TUBES ఓపెన్ అవ్వకపోవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది కాబట్టి ప్రోస్ అండ్ కాన్స్ పేషెంట్తో డిస్కస్ చేసి వాళ్ళ ఒపీనియన్ని బట్టి లాప్రోస్కోపీ చేయాలా లేదా రెండు TUBES బ్లాక్ ఉన్నాయని తెలిస్తే ఐవీఎఫ్కి వెళ్ళిపోవాలా అనేది రెండింటి గురించి వాళ్ళతో డిస్కస్ చేసి దేనికి ఎంత సక్సెస్ రేట్ ఉంటుందో వాళ్ళకి చెప్పి డిసైడ్ చేస్తాం.
వెస్ట్ గోదావరి నుంచి శామ్యూల్ గారు లైన్లో ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం ఆయనతో. శామ్యూల్ గారు చెప్పండి.
హలో
హలో,
హలో హలో,
చెప్పండి శామ్యూల్ గారు, మాట్లాడండి.
డాక్టర్ గారండి, డాక్టర్ గారు నమస్కారం అండి.
వినపడుతుందండి? మీ ప్రాబ్లం చెప్పండి. నమస్తే, చెప్పండి.
వినిపిస్తుందండి. ఏం లేదండి, మా కోడలికి ప్రెగ్నెన్సీ రావట్లేదండి. మొన్న విజయవాడ తీసుకొచ్చామండి. విజయవాడ తీసుకొచ్చి హాస్పిటల్లో టెస్ట్లు అవి చేయమని చెప్పని డబ్బులు అవి కట్టామండి. హలో,
యా చెప్పండి.
డబ్బులు అవి కట్టామండి. టెస్టుల కోసం పంపించారు. ఏదో థైరాయిడ్ టెస్ట్ చేయాలని చెప్పని 5,000 రూపాయలు కట్టించుకున్నారండి.
ఓకే
దానికి సంబంధించి రిపోర్ట్స్ ఏం తీసుకోలేదు మేము. రాజమండ్రిలో పెడుతున్నారు మరి మాకు దగ్గరే ఉంటుందని చెప్పని రాజమండ్రి వెళ్ళి చూపించుకుంటారని చూస్తున్నామండి.
ఓకే,
ఏమన్నా 100కి 100% ఏమన్నా పని జరిగింది అంటారా మేడం?
100కి 100%.
పని జరుగుతుందంటారా?
యా, సో ఆ ప్రాబ్లం ఏంటి అనే దాన్ని బట్టి ఉంటుందండి. సో యాక్చువల్లీ స్పీకింగ్ ఏ ట్రీట్మెంట్లో కూడా 100% గ్యారంటీ సక్సెస్ రేట్ ఉండదు. బట్ మనం ప్రయత్నం చేస్తే అట్లీస్ట్ 60-70% వరకు కూడా మనం రీచ్ అవ్వగలము. సో చాలా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయండి. కొంతమందికి ఓన్లీ టాబ్లెట్స్ ఇస్తాము, కొంతమందికి కణాలెక్కిచ్చే పద్ధతి చేస్తాము, కొంతమందికి టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతి చేస్తాము, కొంతమందికి జస్ట్ లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీ లాంటివి చేస్తాము. సో వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది అనే దాన్ని బట్టి డిసైడ్ చేస్తాము. సో మీరు చెప్పింది కరెక్టే, రాజమండ్రిలో సెంటర్ ఓపెన్ అవుతుంది, ఓపీ అక్కడ కూడా చూస్తారు కాబట్టి మీరు అక్కడైనా చూపించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అసలు టెస్టులు చేయించుకోవాలంటేనే ఆయన భయపడుతున్నట్లుగా అనిపిస్తుంది వాళ్ళ డాటర్ In లాకి.
Exactly.
విజయవాడ దాకా తీసుకురావాలా, రాజమండ్రిలో చేయించుకుందాం అని చూస్తున్నారు.
బట్ ఓకే అండి, మీరు అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏదన్నా మేజర్ ప్రాబ్లం ఉంటేనే యాక్చువల్లీ టెస్ట్ ట్యూబ్ బేబీ వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. చాలాసార్లు చిన్న చిన్న మెడిసిన్స్తో కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒకసారి సంప్రదిస్తే ఒక క్లారిటీ వస్తుంది. ఫస్ట్ అసలు ప్రాబ్లం ఏంటో తెలుసుకొని ఆప్షన్స్ ఏంటో తెలుసుకుంటే మీరు మెల్లగా డిసైడ్ చేసుకోవచ్చు. సో మీరు రాగానే అలా అన్ని డబ్బులు కట్టేసి మీరు ట్రీట్మెంట్ చేయించుకోవాలి అని భయపడాల్సిన అవసరం లేదు. అట్లీస్ట్ ఒక ఒపీనియన్ ముందైతే తీసుకోవచ్చు మీరు.
రైట్. సరే మేడం, మనం ఇందాక ట్యూబుల్ బ్లాక్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఈ ట్యూబుల్ బ్లాక్ సంబంధించి ఒకవేళ బ్లాక్ అయ్యాయని మనకు తెలిసిందనుకోండి, ఆ ట్రీట్మెంట్ విధానం గురించి మీరు ఇందాక డిస్కస్ చేశారు, that's quite fine. అయితే అలాంటి సిచ్యువేషన్స్లో నార్మల్ ప్రెగ్నెన్సీ రావడానికి అసలు ఆస్కారం ఉంటుందా, లేదా ఇప్పుడు ట్యూబుల్ బ్లాక్ ఉంది అని తెలిసిన వెంటనే ఇంకా they are far from normal pregnancy అని అనుకోవాలా?
Yeah, so single tube block ఉంటే స్టిల్ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుందండి. బట్ ఛాన్సెస్ కొంచెం తగ్గుతాయి. ఎందుకంటే ఎటువైపు అయితే ట్యూబ్ బ్లాక్ ఉందో అటువైపు ఓవరీ నుంచి ఎగ్ రిలీజ్ అయిన మంత్లో ప్రెగ్నెన్సీ రాదు. ట్యూబ్ ఓపెన్ ఉన్న వైపు మనకి ఎగ్ రిలీజ్ అయిన మంత్లోనే ప్రెగ్నెన్సీ వస్తుంది. సో బట్ రెండు TUBES బ్లాక్ ఉన్నాయి అంటే మాత్రం ఇంకా న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఆబ్వియస్లీ ఉండదు. ఇప్పుడు మనం ట్యూబెక్టమీ ఆపరేషన్ చేస్తాము, అది కూడా ఇదే ప్రిన్సిపల్ మీద బేస్ చేస్తుంది. మనము ట్యూబెక్టమీ సర్జరీ చేసినప్పుడు మనమే బయట నుంచి కావాలని రెండు TUBES బ్లాక్ చేస్తాం. సో ఇది సిమిలర్ థింగ్ అండి. TUBES రెండు బ్లాక్ అవుతే మాత్రం న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అయితే ఉండదు. ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఒకటి మనము ట్యూబ్ ఓపెన్ చేయడానికి సర్జరీ ద్వారా ట్రై చేయొచ్చు, రెండోది టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్ ద్వారా కూడా ట్రై చేయొచ్చు. ఇన్ఫ్యాక్ట్ ట్యూబుల్ బ్లాక్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఐవీఎఫ్ చేయడం జరిగింది. అండ్ ఇనీషియల్గా అన్ని ఐవీఎఫ్స్ కూడా ఇలాంటి పేషెంట్స్కి చేశారు. అండ్ వీళ్ళకి సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది, ఎందుకంటే వీళ్ళకి యాక్చువల్లీ ఎగ్ అండ్ స్పర్మ్ క్వాలిటీలో ఇష్యూస్ ఉండవు. జస్ట్ TUBES not working కాబట్టి ఫర్టిలైజేషన్ జరగడానికి అవకాశం లేదు కాబట్టి ప్రెగ్నెన్సీ రాదు కాబట్టి వీళ్ళకి సక్సెస్ రేట్స్ యాక్చువల్లీ మిగతా వాళ్ళతో పోలిస్తే బెటర్గా ఉంటుంది.
రైట్ అండి. విజయవాడ నుంచి పావని గారు లైన్లో ఉన్నారు. పావని గారు చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటో డైరెక్ట్గా స్టార్ట్ చేయండి.
మేడం, నాకు సెకండ్ మంత్ ప్రెగ్నెన్సీ మేడం. నాకు బాగా కాఫ్ వస్తుంది మేడం. నాకు 7 ఇయర్స్ బాబు ఉన్నాడు మేడం. బాబు పుట్టిన 3 ఇయర్స్ కి 3 అబార్షన్స్ అయినాయి మేడం. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు అందుకుంది మేడం ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెన్సీ ఎప్పుడైతే నాకు కన్సీవ్ అయ్యానో అప్పటి నుంచి బాగా కాఫ్ వస్తుంది మేడం. దానికి ఏమన్నా పరిష్కారం చెప్తారా మేడం?
Yeah, okay. So ఈ కాఫ్ అనేది ఇంతకుముందు ఎప్పుడు లేదమ్మా, ఈ ప్రెగ్నెన్సీలోనే వచ్చిందా?
అవును మేడం.
ఓకే. సో క్రానిక్గా కాఫ్ ఉంటే ఒకసారి ఒక ఫిజిషియన్ని కానీ పల్మనాలజిస్ట్ని కానీ సంప్రదిస్తే మంచిదండి. సో ఇంతకుముందు కూడా ఉంది అంటే ఏదైనా ఎలర్జిక్ కాఫ్ అయి ఉండొచ్చు, లేదా మీకు కొన్ని సిఓపిడి ప్రాబ్లమ్స్ లాంటివి అనుకోవచ్చు. బట్ స్పెసిఫిక్గా ఈ ప్రెగ్నెన్సీలోనే వచ్చింది అంటున్నారు కాబట్టి ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవుతే మంచిది. ఒకసారి మిమ్మల్ని ఎగ్జామిన్ చేయాలి, ఆస్కల్టేట్ చేయాలి, దాన్ని బట్టి we can take a decision అండి. సో కాఫ్కి సంబంధించి మెడికేషన్స్ ఇన్ ప్రెగ్నెన్సీ ఏది పడితే అది వాడటానికి లేదు, because most of the cough syrups will contain some sedatives and అది మనం ప్రెగ్నెన్సీలో యూస్ చేయకూడదు. సో it's always better మీరు ఒకసారి వెళ్ళి కన్సల్ట్ చేసి మీకు అసలు మెడికేషన్ అవసరం అయితేనే వాడితే బెటర్.
రైట్ అండి. సో ఈ ట్యూబల్ బ్లాక్ గురించి మనం మాట్లాడుకుంటూ నీరు చేరింది అన్నది మనం వింటూ ఉంటాం కదండి, TUBES నీరు చేరింది అన్నది మనం రెగ్యులర్గా వింటూ ఉంటాం.
Yeah, correct.
అది ఏదైనా ఇన్ఫెక్షన్ రావడం వల్ల నీరు చేరుతుందా, లేకపోతే అది ఒక కొత్త ప్రాబ్లం లాంటిదా, లేకపోతే ఏంటి దాని సిగ్నిఫికెన్స్ ఏంటి?
యా, సో నీరు చేరడం మోస్ట్ ఆఫ్ the time ఇన్ఫెక్షన్కి సంబంధించే ఉంటుందండి. సో ఇన్ఫెక్షన్ ఎప్పుడైతే మనకి ఫామ్ అవుతుందో పస్ అనేది జనరేట్ అవుతుంది. సో ఇనీషియల్లీ అది పస్ లాగా ఉంటుంది. ఓవర్ అ కోర్స్ ఆఫ్ టైమ్ బాడీలో మనకి యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అయ్యో లేకపోతే మనం తీసుకునే యాంటీబయాటిక్స్ వల్ల ఆ ఇన్ఫెక్షన్ అనేది మనకి రిజాల్వ్ అయ్యి ఆ పస్ అనేది క్లియర్ అయ్యి అది నీరు కింద కన్వర్ట్ అవుతుంది. సో అలా నీరు చేరి హైడ్రోసాల్పింగ్స్ అని అంటాము. సో ట్యూబ్లో నీరు కనిపిస్తుంది అంటే it's post infectious patient we are seeing అన్న అర్థం అనమాట. సో మామూలుగా స్కాన్లో TUBES అనేవి కనిపించవు. ఎప్పుడైతే ఈ నీరు చేరుతుందో మనకి ఒక చిన్న సిస్ట్ లాగా అది కనిపిస్తుంది. సో ట్యూబ్లో ఆ నీరు చేరినట్టుగా ఉంటే ప్రీవియస్ హిస్టరీ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఉంది అని మనం అనుకోవచ్చు. అండ్ యూజువలీ ఈ ట్యూబ్ బ్లాక్ ఉంటుంది.
సో ఇలా బ్లాక్స్ ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఇన్ఫెక్షన్ స్థాయి ఒక రేంజ్ కంటే ఇంకాస్త ఎక్కువగా ఉన్నప్పుడు కానీ TUBES ని కట్ చేస్తారు అని అంటుంటారు. అలా కట్ చేసినప్పుడు తిరిగి మళ్ళీ అతికించారనుకోండి, the normal process of pregnancy కొనసాగుతుందా?
యా, సో నీరు చేరినప్పుడు ట్యూబ్ని డిస్కనెక్ట్ చేస్తాం. టు బి ఫ్రాంక్ యాక్చువల్లీ అంటే యూట్రస్ నుంచి డిస్కనెక్ట్ చేస్తాం.
ఓకే.
ఎందుకంటే ఆ నీరు ఏదైతే ఉందో అది గర్భసంచిలోకి వెళ్తే మనకి ఒక ఎంబ్రియో అతుక్కోవడానికి అది మనకి సరిపడదనమాట. సో ఆ నీరు ఎంబ్రియోకి హార్మ్ఫుల్ కాబట్టి ఆ వాటర్ అనేది యూట్రస్లోకి ఎంటర్ అవ్వకుండా డిస్కనెక్ట్ చేస్తాం. డిస్కనెక్ట్ చేసి ఆ ట్యూబ్ని అక్కడే ఉంచడం కన్నా ఆ ట్యూబ్ తీసేయడం బెటర్. ఎందుకంటే ఆ హైడ్రోసాల్పింగ్స్ ఏదైతే నీరు చేరి ఆ ట్యూబ్ ఉందో అది సైజ్ పెరగచ్చు, కొన్ని కొన్నిసార్లు 10 సెంటీమీటర్ వరకు కూడా అది వాపు అనేది రావచ్చు. అండ్ అప్పుడు it will cause pain అనమాట. సో మనకు main purpose of the tube is fertilization. అది ఎలాగో జరగట్లేదు కాబట్టి అది డిస్కనెక్ట్ చేసి వదిలేయడం కన్నా కూడా తీసేయడం బెటర్. సో రీఆపరేషన్కి వస్తారు కొంతమంది ట్యూబెక్టమీ తర్వాత. సో ట్యూబెక్టమీ తర్వాత రీఆపరేషన్కి వచ్చినప్పుడు కూడా మనం ట్యూబ్ని ఎక్కడైతే బ్లాక్ చేస్తామో అక్కడ కూడా నీరు చేరడానికి అవకాశం ఉంది. సో ఆ నీరు తీసేసి మీరు TUBES అటాచ్ చేయండి అని అడుగుతూ ఉంటారు. సో TUBES అటాచ్ చేయడం ఒకసారి నీరు చేరిన తర్వాత it's not easy అండి, ఎందుకంటే అది ఇన్ఫెక్టెడ్ TUBES కాబట్టి, అది హెల్దీ ట్యూబ్ కాదు కాబట్టి మనకి ఆపరేషన్ సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ చాలా తక్కువ. రెండోది, బై ఎనీ మీన్స్ నేను ఉన్న నీరు తీసేసి TUBES అతికిచ్చినా కూడా టెక్నికలీ ట్యూబ్ ఓపెన్ ఉంటుంది, కానీ అది ఫంక్షనల్ ఉండదు. అంటే దానికి కదలిక అనేది ఉండదు. లోపల చిన్న చిన్న హెయిర్ లైక్ స్ట్రక్చర్స్ ఉంటాయి ఎగ్ని పుష్ చేయడానికి, ఎంబ్రియోని పుష్ చేయడానికి, అవి పూర్తిగా డ్యామేజ్ అయి ఉంటాయి. సో అది ఓపెన్ అయినా కూడా వర్క్ చేయనప్పుడు దానివల్ల యూజ్ ఉండదు. సో నీరున్న ట్యూబ్స్ని రిపేర్ చేయడం కన్నా కూడా అది డిస్కనెక్ట్ చేసి ఐవీఎఫ్కి వెళ్ళడమే బెటర్ ఆప్షన్.
పుష్ప గారు లైన్లో ఉన్నారు, తణుకు నుంచి కాల్ చేస్తున్నారు, మాట్లాడదాం ఒకసారి. చెప్పండి పుష్ప గారు.
మేడం నమస్తే మేడం. నాకు ఫెర్టిలిటీ అవ్వట్లేదు అని చెప్పారు.
నమస్తే, చెప్పండి.
నాకు పీసీఓడి ఉంది మేడం. అలాగే ఎగ్ రిలీజ్ అనేది అవ్వట్లేదు అని చెప్పారు. డేట్స్ అనేవి కూడా ఇర్రెగ్యులర్ గా ఉంటున్నాయి మేడం.
ఓకే
నాకు
ఓకే, మీ ఏజ్ ఎంత అండి?
నాకు 24 మేడం.
ఓకే, మీ వెయిట్ బిఎంఐ ఎంత ఉంది?
ప్రెసెంట్ 63 అలా ఉంది మేడం. 63, 64 ఉందండి.
63, 64 ఉంది. Okay, no problem. So PCOD problem ఉన్న వాళ్ళకి మెయిన్ ఇదే ఇష్యూ ఉంటుందండి. ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడం అనేది కరెక్ట్గా జరగదు. సో చాలా మటుకు టాబ్లెట్స్ అండ్ ఇంజెక్షన్స్ వాడితే మనకి ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వటం జరుగుతుంది మ్యాక్సిమం. లేకపోతే కొంతమందికి ఓన్లీ ఇంజెక్షన్స్ కూడా పెడతాం, ఒక 5-6 డేస్ డైలీ ఇంజెక్షన్స్కి కూడా మనకి రెస్పాన్స్ అనేది వస్తుంది. బట్ ఇలా చేసినా రెస్పాన్స్ రాకపోతే 2 ఆప్షన్స్ ఉంటుందండి. ఒకటి లాప్రోస్కోపీ చేసి ఓవేరియన్ డ్రిల్లింగ్ అని ఉంటుంది. రెండోది టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్ ద్వారా మనం ట్రై చేసుకోవచ్చు. సో మీ హస్బెండ్ సెమెన్ అనాలిసిస్ని బట్టి, లేకపోతే మీ వెయిట్ బట్టి అవన్నీ చూసుకొని మీకు ఏది సూటబుల్లో డిసైడ్ చేసి చెప్తాం.
మేడం, మనం ఓవరాల్గా ఈ క్రియేషన్లో ప్రతిదీ అంటే ఇప్పుడు ఒక కిడ్నీ పనిచేయలేదు అనుకోండి, ఇంకొక కిడ్నీ ఉంటుంది ఆదుకోవడానికి, అలా చాలా థ్యాంక్ఫుల్గా ఫీల్ అవుతూ ఉంటాం కదా. సిమిలర్లీ ఈ రెండు ట్యూబ్స్లో ఒక ట్యూబ్ మాత్రమే ఫంక్షనల్గా ఉంది అని అనుకుందాం. అలాంటి సిచ్యువేషన్లో ప్రెగ్నెన్సీ సక్సెస్ఫుల్గా ఉండడానికి ఎంత పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి?
యా, సో ఇది ఎగ్జాక్ట్గా మనం ఇంత పర్సంటేజ్ అని డిఫైన్ చేయడానికి లేదండి. Because ఇప్పుడు 2 ఓవరీస్ ఉన్నాయి, 2 TUBES ఉన్నాయి, that's fine. But ఈ మంత్ ఈ ఓవరీలో రిలీజ్ అవుతే నెక్స్ట్ మంత్ ఆపోజిట్ ఓవరీలో రిలీజ్ అవుతుంది అన్న రూల్ లేదు. అంటే ఈ సైడ్ ఈ month right side, next month left, మళ్ళీ రైట్ లెఫ్ట్ అట్లా కాదు, ఎటువైపు అయినా రిలీజ్ అవ్వచ్చు. 1 ఇయర్లో 6 times right, 6 times left అనే రూల్ లేదు.
ఓకే,
12 టైమ్స్ కూడా ఒకటే ఓవరీలో రిలీజ్ అవ్వచ్చు. It all depends on the response of the follicles అనమాట. And it is not in anybody's control. కాబట్టి ఒక ట్యూబ్ బ్లాక్ అయినా రెండో వైపు ట్యూబ్ ఓపెన్ ఉన్నప్పుడు ప్రతి నెల అటువైపే ఎగ్ రిలీజ్ అవుతే వాళ్ళకి యాజ్ యూజువల్ ఛాన్సెసే ఉంటాయి. బట్ వాళ్ళకి అదృష్టం బాగోక వాళ్ళకి ఓపెన్ ఉన్న వైపు ఎప్పుడూ రిలీజ్ అవ్వలేదు అనుకోండి, then it's of no point అనమాట. వాళ్ళకి ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. సో ఒక ట్యూబే ఓపెన్ ఉంటే ఇంత పర్సంటేజ్ ఛాన్స్ అని చెప్పడానికి లేదు, because it's not in our control.
Right. Tirupati నుంచి నిహారిక గారు లైన్లో ఉన్నారు. నిహారిక గారు చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి?
హలో మేడం, ఈ నెలలో నాకు డేట్ రాలే మేడం. అసలు ఎలా చెక్ చేయాలి, ఎన్ని రోజులకి చెక్ చేయాలని కాల్.
కొంచెం గట్టిగా మాట్లాడరమ్మా.
డేట్ రాలేదు ఈ నెలలో, ఎలా చెక్ చేయాలి, ఎన్ని డేస్కి చెక్ చేయాలి?
ఓకే. సో ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎప్పుడు చేయాలి? సో మీకు రెగ్యులర్ పీరియడ్స్ వస్తున్నాయి అంటే మీకు డేట్ రాని రోజే మీరు టెస్ట్ చేసుకోవచ్చండి. అదే రోజు మీరు యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ స్ట్రిప్తో చేసుకుంటే మీకు ప్రెగ్నెన్సీ ఉందా లేదా తెలుస్తుంది. ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నప్పుడే కొంచెం కష్టము, బట్ మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవాలి. ఒకవేళ నెగిటివ్ ఉంటే మళ్ళీ 1 వీక్ తర్వాత రిపీట్ చేసుకోవచ్చు. స్టిల్ మీకు డౌట్ఫుల్ ఉంటే డైరెక్ట్గా బీటా హెచ్సిజీ అనే బ్లడ్ టెస్ట్ కూడా మీరు చేసుకోవచ్చు.
రైట్ అండి. సో అయితే ఇప్పుడు ఈ ట్యూబ్లో ప్రెగ్నెన్సీని డిటెక్ట్ చేసిన తర్వాత అప్పుడు ఎలా ప్రొసీడ్ అవుతారండి? ఇంకా ప్రెగ్నెన్సీ it cannot continue కదా, లేకపోతే దాన్ని తీసుకొచ్చి మళ్ళీ యూట్రస్లో పెట్టే ఛాన్సెస్ అట్లే ఏమైనా ఉంటాయా?
అది చాలామంది పేషెంట్స్ అడుగుతారు, మరి నేను ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చింది అని భయపడతా లేకపోతే బాధపడతా చెప్తాను. వాళ్ళు ఏముంది మేడం తీసి లోపల పెట్టేయండి అంటారు. అలా జరగదు యాక్చువల్లీ. సో ఒకసారి ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వస్తే అది కంటిన్యూ చేయడానికైతే ఉండదండి. ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మనకి, అంటే ట్యూబ్ రప్చర్ అవ్వకముందు డిటెక్ట్ చేస్తే మనం మెడిసిన్స్ ద్వారా కూడా అది కరిగించడానికి ట్రై చేసుకోవచ్చు. సో కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి ప్రెగ్నెన్సీని డిజాల్వ్ చేసే ఇంజెక్షన్స్, సో అవి వాడచ్చు. బట్ ఒకవేళ మనము చూసుకునే పాటికి ట్యూబ్ ఆల్రెడీ రప్చర్ అయిపోయింది అంటే ప్రెగ్నెన్సీ పెరిగే కొద్దీ ట్యూబ్ ఎక్స్పాండ్ అవ్వదు కాబట్టి అది రప్చర్ అవుతే బ్లీడింగ్ అవుతుంది, ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతుంది. పేషెంట్ ఒక్కొక్కసారి షాక్లోకి వెళ్ళొచ్చు, ఒక్కొక్కసారి బ్లీడింగ్ ఎక్కువ అయ్యి కొన్ని కొన్ని సార్లు పేషెంట్ డెత్ అవ్వడం కూడా జరిగినాయి. సో ఒకవేళ ట్యూబ్ కనుక రప్చర్ అయిపోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆపరేషన్ చేసి ఆ ట్యూబ్ని తీసేయడం జరుగుతుంది most of the time.
అయితే అసలు ఈ ట్యూబల్ ప్రెగ్నెన్సీని మనం నివారించాలి అని అంటే ఏమైనా స్టెప్స్ ఉంటాయండి సేఫ్ సైడ్కి? ఇలా చేస్తే ట్యూబల్ ప్రెగ్నెన్సీ రాదు అలా అనుకోవడానికి ఏమైనా ఆస్కారం ఉంటుందా?
Yeah, so tubal pregnancy అనేది యాక్చువల్లీ మన కంట్రోల్లో ఏమీ ఉండదండి. అది ఎప్పుడు ఎలా వస్తుంది అనేది మనం చెప్పలేము. సో అది న్యాచురల్ ప్రెగ్నెన్సీలో రావచ్చు, ఐయుఐ ఐవీఎఫ్ చేసినా రావచ్చు. అసలు ఐవీఎఫ్లో ఎంబ్రియోని తీసి గర్భసంచిలోనే పెడతాం, బట్ స్టిల్ అది అక్కడి నుంచి ట్యూబ్లోకి వెళ్ళి అతుక్కోవడానికి అవకాశం ఉంటుంది.
యాజ్ సచ్ మన కంట్రోల్లో ఏమీ ఉండదు, but early diagnosis is most important. ఎందుకంటే మనకి ట్యూబ్కి ఎటువంటి డ్యామేజ్ లేకుండా, పేషెంట్కి ఆపరేషన్తో పని లేకుండా, పేషెంట్కి లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్ రాకుండా ఆ ప్రెగ్నెన్సీని మనము డిజాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
అంటే ట్యూబల్ ప్రెగ్నెన్సీని కంప్లీట్గా నివారించడానికి మనకి ఎలాంటి ఆస్కారం లేకపోయినా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో స్కాన్ చేయించుకోవడం, ఫస్ట్ స్టేజ్ నుంచి డాక్టర్తో మనం టచ్లో ఉండడం, ఎప్పటికప్పుడు చెకప్స్ చేయించుకోవడం వల్ల ట్యూబల్ ప్రెగ్నెన్సీ లాంటి ఫేటల్ కండిషన్స్ని మనం ప్రివెంట్ చేయొచ్చు.
Exactly.
Right, thank you so much doctor గారు. అండ్ ఇది ఇవాల్టి మార్గం. చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం sakshi tv.